అండ్ ఫైమ ఈ బాడీ షేమింగ్ మీద కూడా ఎక్కువ కామెడీ చేస్తూ ఉంటుంది అది ఒకవేళ అంటే ఎంతవరకు కరెక్ట్ అని నేను ఎవరికి వేసినా నన్నే చేస్తారు కదా నిన్ను చేస్తారు నువ్వు కూడా చేస్తూ ఉంటావు కదా బ్లడ్ బాస్కర్ అదే స్కిట్ అదే లో అయినా కూడా బాడీ షేమింగ్ కరెక్ట్ అయినా అనే ఒక పాయింట్ లో ఏంటి బేసిక్ మేము స్టేజ్ ఎక్కుతున్నాం అంటే మొత్తం రాసుకొని విత్ డైలాగ్స్ తిట్టుకోవడాలు కూడా ఇది తిట్టు ఇది అని చెప్పేసి అన్ని అనుకునే మేము ఎక్కుతాం నిజంగా ఒకవేళ బాడీ షేమింగ్ అయితే అక్కడే భాస్కర్ అన్న ఆపేసి బాడీ షేమింగ్ ఎందుకు చేస్తున్నావు అని అడిగేటోడు కదా సో నేను ఆల్రెడీ బయట ప్రాక్టీస్ చేసింది నేను అంటున్నాను కాబట్టి అక్కడ వాళ్ళు పడుతున్నారు సో మేము ప్రాక్టీస్ చేస్తాం అంతే సో ఇప్పటివరకు నీతో పాటు నీ జర్నీలో సపోర్ట్ చేసే కొంతమంది పేర్లు చెప్తాను వాళ్ళతో నీకు బాండింగ్ కానీ వన్ వర్డ్లో వాళ్ళ గురించి చెప్పమన్నా కూడా చెప్పు ఇంగ్లీష్లో పర్లేదు ఇంగ్లీష్లోనా యాంకర్ రవి యాంకర్ రవి బ్రో ఇస్ వెరీ నైస్ పర్సన్ ఫస్ట్ టైం ఐ షూట్ పటాస్ ఫస్ట్ ఎపిసోడ్ ఐ షూట్ పటాస్ షీ సపోర్ట్ థు హీ సపోర్ట్ మీ వెరీ లాట్ థు అంటే మళ్ళీ ఏమనుకుంటారు అది నార్మల్ గా చూసింది సపోర్ట్ కాదు సపోర్ట్ ఏదో ఒక సపోర్ట్ ఏంది నీకు నేను నేర్చుకున్న ఇంగ్లీష్ నేను చెప్తున్నా సో హీ సపోర్ట్ వెరీ వెల్ అండ్ హీ వెరీ అప్రిషియేట్ మీ వెరీ నైస్ పర్సన్ కానీ నిజంగా ఒక కొత్త ఆర్టిస్ట్ ని ఆ ఆర్టిస్ట్ దగ్గర అంటే తనని ఎలా చూపించాలి అనేది అన్న దగ్గర చూసి నేర్చుకోవచ్చు ఆయన కక్క గురించి వాళ్ళిద్దరు నాకు చాలా ఎపిసోడ్ల మంచి సపోర్ట్ చేశారు నాకు శ్రీముఖి గురించి కూడా అంతేనా ఆ స్టీమ్ అయితే నాకు ఇప్పుడు స్టిల్ నేను ఆదివారం పరివారం చేస్తున్నప్పుడు కూడా మేము బాండింగ్ చాలా మంచిగా ఉంటుంది అంటే ఏందిలే అన్నట్టు ఏం ఉండదు మన అని చెప్పేసి కలిపేసుకుంటుంది అక్క అదే బట్ వాళ్ళకు కూడా ఆ టైంలో మీరు కొత్త వాళ్ళైనా కూడా స్టూడెంట్గా వచ్చినా కూడా మీరు వాళ్ళ మీద జోక్లు వేసినా కూడా తీసుకోవడం చాలా గ్రేట్ నేను ఫస్ట్ ఎపిసోడ్లో నేను అక్క మీద పంచలేసా అక్క మీద అన్న మీద సో అప్పుడే ఏంటి ఇంత ఓవర్ చేస్తుంది అని వన్స్ వాళ్ళు అనుకున్నట్లయితే నేను మళ్ళీ స్టేజ్ ఎక్కకపోయేదాన్ని వాళ్ళు చాలా న్యాచురల్గా అంటే నార్మల్గా తీసుకున్నారు ఆ జోక్ని కాబట్టి నన్ను మళ్ళీ రిపీట్ చేశారు కదా సో అక్కడ నాకు వాళ్ళు ఇద్దరిని చూస్తే మంచి అనిపిస్తుంది అవినాష్ అవినాశన్న అబ్బాయి వెరీ గుడ్ బాయ్ రాట్లేదు హీస్ వెరీ గుడ్ బాయ్ అండ్ బెస్ట్ కమీడియన్ మంచోడు ఎందుకు ఇంగ్లీష్ సో నేను అన్నతో కలిసి షో చేశాను కదా పరివారం షో నిజంగా నాకు చాలా బాగా అనిపించింది అన్న సపోర్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అండ్ కేరింగ్ కూడా చాలా బాగుంటది నాకు నాకు ఇష్టం ఇప్పటికీ నేను ఎవరితోనైనా మళ్ళీ కనిపిస్తే సేమ్ వేళ మాట్లాడతా అంటే అన్నతోటే అంత మంచి అన్నతోటి అన్న తోటి పటాస్ ప్రవీణ్ నా స్టార్టింగ్ నుంచి మా ఇద్దరు జర్నీ ఉంది కాబట్టి మేమిద్దరము నా కష్టంలో కూడా వాడు వచ్చాడు నా హ్యాపీనెస్లో కూడా వాడు వచ్చాడు వాడి కష్టంలో నేనున్నా హ్యాపీనెస్లో నేనున్నా సో ఇప్పటివరకు అయితే స్టిల్ ఆ మధ్యలో జస్ట్ జనాల మాటల వల్ల నెగటివ్ నెగిటివ్ మాటల వల్ల మేము ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అంటే మాట్లాడుకోకుండా నేను అంటే నేను హట్ అయి నేను మాట్లాడలేదు కానీ బేసిక్గా మా ఇద్దరి మధ్యలో అయితే ఇప్పటివరకు ఒక గొడవ లేదు ఏమీ లేదు మళ్ళీ ఆ బాండింగ్ ఫస్ట్ ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాము అలాగే ఉంటుంది కూడా పాస్ బాస్కర్ భాస్కర్ అన్న ఎప్పటికీ నా బ్రదర్ ఆ నేను ఎప్పుడు నాకు బ్రదర్స్ లేదని ఎప్పుడు ఫీల్ అవ్వలేదు అంటే చిన్నప్పటి నుంచి ఫీల్ అయినా అంటే నాకు కూడా ఒక బ్రదర్ ఉంటే బాగుండు అని అనుకున్నా కానీ భాస్కర్ అస్సలు ఫీల్ అయ్యా అంటే మళ్ళీ అల్లెంది ఫీల్ అయినావు కదా అని అంటారు కదా అది చెప్తున్నా అంటే ఫీల్ అవ్వలే అంటే నేను ఒక్కోసారి ఏమనుకుంటా అంటే ఇప్పుడు అన్న ఉన్నాడు అనుకో ఉండే ఏమో అబ్బా లేని మంచిగా ఏంది లేదు అని ఒకసారి అనుకుంటా అబ్బా ఎవరైనా రాఖీ కట్టినప్పుడు ఆ ఎమోషనల్ వచ్చినప్పుడు నాకు కూడా అన్నుండే రాఖీ కట్టేదని కదా అంటే మెదడు రెండు రకాలుగా ఆలోచిస్తా ఉంటది సో అందుకే ఇప్పుడు నేను రెండు రకాలుగా చెప్పినాయి ఇక్కడ భాస్కర్ అన్న కలిసిన తర్వాత ఇంకా నాకు అన్నయ్య లేడన్న ఫీలింగే పోయింది ఎందుకంటే లేస్తే ఇక ఈవినింగ్ వరకు అన్నతోనే ఉంటాయి ఎందుకంటే ఈవెంట్లు పోతాను నీకు తెలుసు కదా షూటింగ్ కి అన్న దగ్గరికి వెళ్తా ఈవెంట్ అన్న దగ్గరనే ఉంటాను నాకు తినే తిండి దగ్గర నుంచి నాకు ఏమి ఇష్టం అంటే నేను తినేటప్పుడు కూడా గా నేను ఏం తినా లాస్ట్ లో థమ్స్అప్ తమ్సాబ్ ఏనా తమ్సాబ్ అది కూడా తెలీదు మరి తెలుగులో ఏమంటారు అదే ఇంగ్లీష్ లో మళ్ళీ ఏమంటావు అని చిన్న కంగారు వచ్చేసింది అదే సో ఫుడ్ ఆర్డర్ ఇచ్చినా కూడా ఫైవ్ కోసం ఇది తీసుకురండి అని చెప్పేసి అంటే నేను ఏం తింటా నాకు ఏమి ఇష్టం అన్ని తెలుసు ఒక్కొక్కసారి అయితే నాకు చెప్పకుండా నాకు ఫుడ్ తెచ్చేస్తాడు ఎందుకంటే అది నీకు ఇష్టం కదా అని చెప్పేసి అబ్బాని రోహిణి అక్క రోహిణి అక్కతో ఒక మంచి సిస్టర్ బాండింగ్ ఉంది కానీ నిజంగా చెప్పాలంటే అంతా మేము కలిసి ఎప్పుడు అంటే అక్క నాకు రెండు సార్ల పార్టీలకు అంటే బర్త్డే పార్టీస్ మేబీ పోయి ఉంటే మా కనెక్షన్ ఇంకా పెరిగేదేమో సో మేము తక్కువ షూటింగ్స్ అక్కతోనే కాబట్టి నాకు సిస్టర్ బాండింగ్ కానీ అంత క్లోజ్ ఎప్పుడు అవ్వలేదు మేము సూన్ హైపరాది అన్నోన్ అంటే రెండు సార్లు పార్టీ పిలిచింది త్వరలో త్వరలో కలవబోతున్న మంచి బాండింగ్ అని నేను చెప్పిన ఇంగ్లీష్ లో ఒక ముక్కలో చెప్పిన నేను హైపరాధి అన్న చాలా మంచి మంచి సపోర్ట్ నాకని కాదు బేసిక్ ఎందుకంటే నేను శ్రీదేవిలో నేను ఫస్ట్ ఎపిసోడ్ అన్న సెకండ్ ఎపిసోడ్ ఇప్పుడు రాపో ఏం లేదు ఆ జబర్దస్త్ లో కూడా నేను ఎక్స్ట్రా జబర్దస్త్ అన్న జబర్దస్త్ ఉండే అక్కడ రాయపలేదు కానీ బయట మాట్లాడతాం చూడు అక్కడ మాత్రం నాకు మంచి రాపో ఉంది అండ్ నాకు అంటే బానే సపోర్ట్ చేశాడు అన్న సో తన ఎపిసోడ్ లో చేసే వాళ్ళకి కూడా ఎవరైనా డల్గా ఉంటే కూడా వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడము సో అవన్నీ నాకు బాగా ఇన్వాల్వ్ ఓకే సుధీర్ సుధీర్ అన్నా నేను ఇప్పుడు మన మల్లెమాలే అడిగని ఉన్నప్పుడు మాత్రము నేను ఎక్కువ మాట్లాడకపోయేది అన్నతోటి ఎందుకంటే అన్న వస్తాడు యాంకరింగ్ చేసుకొని హాయ్ అంటే హాయ్ బయ్ అంటే బై నాకు ఏంది అని అంటే ఒక షై ఫీలింగ్ వచ్చేసి అన్నతో మాట్లాడదాం అన్నా కానీ మాట్లాడితే అన్న రెస్పాండ్ నాకు ఏంటంటే ఎవరైనా రెస్పాండ్ నాకు బాధపడతాను ఫీల్ అయితా అందుకే అన్న చాలా బిజీ బిజీ ఉండేటప్పుడు నేను మాట్లాడియకపోయేదాన్ని హాయ్ హాయ్ బాయ్ బాయ్ అంతే కనెక్షన్ లేదు కూడా ఎక్కువ రామ్ ప్రసాద్ అన్నీ ఇంకా డైలీ మేము చేస్తూనే ఉంటాం షో కాబట్టి పిచ్చి ఫనీ చేస్తాడు మేమైతే అటు షో జరుగుతూనే ఉంటుంది ఇటు అన్న మేము నార్మల్గా బయట జోకులు కూడా వేసుకొని నవ్వుతూ ఉంటాము నాకైతే నేను నాకు షూటింగ్ శ్రీదేవి షూటింగ్ ఉంది అని అంటే అంత బోరింగ్ ఏం రాదు అమ్మాయి వెళ్ళి బా నా ఒక అన్న ఉంటాడు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మంచి అనిపిస్తుంది నాకు ఆ డే అసలు ఎట్లా గడిచిందో కూడా తెలియదు నాకు మొత్తం అందరూ అన్నలే ఇంకా జబర్దస్త్ కాదు ఎక్స్ట్రా జబర్దస్త్ లో ప్రతి ఒక్కళ్ళు నాకు అన్నయ్యలే ప్రతి ఒక్కరు సెట్ బాయ్ నుంచి మన బాయ్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్క టీమ్ లీడర్ నాకు అన్నయ్యనే మే మేడంని అసలు కనిపిస్తేనైతే నేను ఇంకా నాకు ఏడు పాగదు మేడం కనిపిస్తే అంత ఇష్టం నాకు మేడం అంటే ఎందుకంటే నేను ఫస్ట్ ఎపిసోడ్ చెప్పాను కదా భాస్కర్ అన్న నాకు ఎక్కిచ్చాడని చెప్పేసి ఆ ఎక్కించిన తర్వాత కూడా అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయినప్పుడు ఆమె సపోర్ట్ ఉంటుంది కదా ఒకటి అది నాకు బాగా నచ్చింది ఎందుకంటే మనం చేసింది వేరు మనకి మన ముందు జడ్జిలు కొద్దిగా సపోర్ట్ ఇచ్చారనుకోండి దాన్ని చూసి మనం ఇంకా వాళ్ళకి నచ్చుతుంది మనం ఇంకేదైనా చేయాలి అని అనిపిస్తుంది సో చాలా మంచిగా ఎంజాయ్ చేసేది మా జోకులని మేడం అండ్ ఇంకోటి నాకు నచ్చేది ఏంది అని అంటే ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత కూడా కిందికి దిగిన తర్వాత నార్మల్గానే మాట్లాడేది మళ్ళీ అంత ఏం ఉండకపోయేది అందరినీ దూరం పెట్టడం అలాంటిది ఏముండదు రూమ్లో కూడా పిలిచేది మాట్లాడేది సో అంత నార్మల్గా ఉండేది మేడం అక్కడ మెచ్చుకోవాలి మేడం కానీ ఇప్పుడు అంటే మళ్ళీ మరల ఏ షో చేయకపోయినా కూడా ఇప్పటికీ స్టిల్ టచ్ లో ఉన్నారా మీరు అంతా నువ్వు ఉన్నావు టచ్ లో టచ్ లో ఉన్నాను కానీ నేను మెసేజ్ చేయను ఎందుకు నాకు భయం రిప్లై అయ్యకపోతే మళ్ళీ బాధపడతా నెంబర్ ఉంది అప్పుడు మెసేజ్ చేశాను నా బర్త్డేకి మేడం మెసేజ్ చేసింది అంటే నేనేం చెప్పిన మేడం నా బర్త్డే అని